హలో,
హలో అన్న, నమస్తే అన్న.
నమస్తే అన్న. నమస్తేనే. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను Kodangal నుంచి మాట్లాడుతున్నాను.
Kodangal నుంచి.
అవునా
ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ. చెప్పండి.
అన్నా, నేను auto driver అన్న.
ఒక auto driver, auto నడుస్తలేదు.
ఆటో నడుస్తలేదన్న, ఆటో నడుస్తలేదు అన్న, చాలా ఇబ్బంది అయిపోతుంది.
మరి మన బిడ్డనే, మన Kodangal బిడ్డనే ముఖ్యమంత్రి అయ్యిండు, మరి మీ బాధలు అర్థం చేసుకుంటున్నాడంటావా?
లేదన్నా, అది రైతు బంధు కూడా పడలేదు. వాళ్ళు ఒక ఎకరా ఉంది, రైతు బంధు రైతు బంధు కూడా పడలేదు.
ఒక ఎకరా ఉందా నీకు?
సిటీలో కూడా ఆటోలు నడుస్తలేవు అన్న, చిన్న ఆటో నడుపుతా.
ఎక్కడ Kodangal ఎక్కడ మీది?
అది మద్దూరు మండల్ అన్న.
మద్దూరు మండలమా?
మద్దూరు మండల్ ఎక్కమే గ్రామం అని.
Okay okay.
చాలా ఇబ్బంది అవుతుంది అన్న. అసెంబ్లీలో ktr సార్ అన్న మాట్లాడితే బాగుండే, ఆటోలో చాలా ఇబ్బంది అయిపోతుంది.
అంటే ఇక రేపు కూడా ఉంది కదా అవకాశం, మరి రేపు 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 మాట్లాడతాడేమో చూద్దాం.
లేదు సార్, చాలా ఇబ్బంది అవుతుంది సార్. పిల్లల ఫీజు కట్టలేకపోతున్నాము చాలా. అసలు బస్సు అసలు ఆటో ఎక్కలేకపోతున్నారు చాలా మంది.
అంతేనా?
అవునా,
ఓకే ఓకే ఓకే.
ఈ రైతు బంధు కూడా పోయిన సోమవారం వేస్తా అన్నాడు, ఇంతవరకు లేదు. అసలు ఏం చేసుకోవాలో అర్థమైతలేదు. ఈ హైదరాబాద్ లో కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది సార్. రైతు ఉన్నాము.
అవునవును, రైట్ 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 అన్న, రైటే. నేను ఫోన్లు వస్తున్నాయి ఇంకా.
అన్నా అన్న అన్న thank you అన్న.
చెప్పండి. Thank you thank you brother, thank you thank you brother.
మీరు ఇట్లే పోరాడాలన్నా.
Right right, తప్పకుండా మీ పక్షాన నేను ఉంటా తప్పకుండా. ఓకే అన్న, ఓకే అన్న.
సరే.